Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు special discount. Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కోవూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహారు నెలల వ్యవధిలోనే మూడు వందల అరవై రెండు మంది అనారోగ్య బాధితులకు సీఎంఆర్ఎఫ్ ద్వారా నాలుగు కోట్ల ఆర్థిక సహాయం అందించింది. ఎల్లాయిపాలెం పంచాయతీలో ఒకటి పాయింట్ ఐదు కోట్ల అభివృద్ధి పనులు చేపట్టారు. ఎన్టీఆర్ నగర్లో పదకొండు లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లు, పదమూడు లక్షలతో గ్రావెల్ గుంతలకు ఫెన్సింగ్ను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రారంభించారు. రామాపురాన్ని ప్రత్యేకించి పంచాయతీగా అప్గ్రేడ్ చేసేందుకు ప్రతిపాదనలు పంపామని ఆమె వెల్లడించారు. ఉచిత బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణ పథకం మహిళలకు వరంగా మారిందని, ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు ఏడాదికి ఆర్థిక సహాయం అందిస్తున్నామన్నారు. పేదల ఆకాంక్షలు నెరవేర్చే ప్రభుత్వం ఇదేనని ప్రశాంతిరెడ్డి తెలిపారు.
గత పాలకులు చేసిన పొరపాట్లకు మన ఎమ్మెల్యే గారు పక్కన మనకి ఎన్టీఆర్ గిరిజన కాలనీ ఉంది కాబట్టి వర్షాల్లో ఆ గుంటలు నిండిన.
కొడవలూరు మండలంలో ఎల్లాయపాలెం గ్రామంలో రామాపురం పంచాయతీలో పదకొండు లక్షలతో రోడ్డు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది.
నేను మొట్టమొదట ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఎల్లాయపాలెంకి వచ్చినప్పుడు రామాపురం ప్రజలందరూ, ఇక్కడ ఎస్టీ కాలనీలో ఉన్న ప్రజలు, ఎస్టీ కాలనీ నాయకుడైన నాగభూషణం అన్న నా దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెట్టుకోవడం జరిగింది. ఈ గుంటలు చూపించి, ఈ పక్కనుండే అరవై అడుగుల గుంటలు చూపించి, అమ్మ ఇందులో ఇద్దరు బిడ్డలు పడి చనిపోయారు, మా ఆడవాళ్ళు బిడ్డల్ని వదిలేసి పనికి వెళ్ళాలంటే తిరిగి వచ్చే లోపల ఆ బిడ్డలు ఉంటున్నారో లేదో వాళ్ళకి తెలియట్లేదు, అలాగే పశువులు దాంట్లో పడిపోతున్నాయి, మా ఇళ్ళకి పక్కనే ఉంది ఈ సమస్య, ఈ సమస్య ఎలాగైనా తీర్చాలి అని చెప్పి ఆ రోజు నాగభూషణం అన్న అలాగే ఆన్సర్ ఇద్దరు వచ్చి నాకు చెప్పారు. తిరిగి మళ్ళీ మొన్న ఒక రోజు పెన్షన్ పంచడానికి ఈ కాలనీకి వచ్చి అప్పుడు చెప్పిన మాట ప్రకారం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఇక్కడ ఒక ఇంచుమించు ఒక రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల వరకు మీరందరూ ఇప్పుడే చూశారు, రాళ్లు నాటి ఇక్కడ ఫెన్సింగ్ వైరు వేయడం జరిగింది. దీనివల్ల వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలంటేనే భయపడే మహిళలు ఈరోజు బిడ్డల్ని నిర్భయంగా వదిలేసి బయటకు వెళ్ళి వాళ్ళు పనులు చేసుకోగలుగుతున్నారు. ఇది ఈ కార్యక్రమం ఈరోజు ఈ మాదిరి ఫెన్సింగ్ చేసి వీళ్ళకి ఇవ్వగలిగాను అని నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా ఇటువంటి అవాంతరాలు, అవాంఛనీయ సంఘటనలు వచ్చినప్పుడు ఇమీడియట్ గా స్పందించాలని చెప్పి నేను లోకల్ నాయకుల్ని అదే విధంగా అధికారుల్ని కూడా కోరడం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఈ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. అందరికీ అది చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇదొక్కటే ఇక్కడ మచ్చుకు మాత్రమే ఈ గుంటలు, ఇలాంటి గుంటలు కాన్స్టిట్యున్సీ మొత్తం ఎన్నో దగ్గరలు ఉన్నాయి, కానీ అన్ని మనం చేయలేం. ఇది మరీ అసలు ఇళ్ల పక్కనే, కాలనీ వాసులు కాలనీ పక్కనే ఉంది, ఎన్టీఆర్ నగర్ పక్కనే ఉంది. దానివల్ల ఇది ఈ రోజు ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక్క ఎలా ఎల్లాయపాలెం పంచాయతీకే ఈ పదిహేను నెలల్లో ఒకటిన్నర కోటి వరకు వర్క్ ఇవ్వడం జరిగింది. రోడ్లు అయితేనేమి అన్ని కొన్ని కొన్ని దగ్గర రోడ్లు వేస్తాం, మిగతా ఏమేమి కావాలో అన్ని చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కొరవ ఉన్న రోడ్లు కూడా తప్పకుండా వేస్తాం. రామాపురాన్ని పంచాయతీగా సెపరేట్ పంచాయతీ అడిగారు. ఎలక్షన్ ముందు వచ్చి రామాపురం ప్రజలందరూ నన్ను కలిసి, అమ్మ మీరు గెలిస్తే మాకు రామాపురాన్ని సపరేట్ పంచాయతీ చేస్తామని అడిగారు. ఆల్రెడీ రామాపురం సపరేట్ పంచాయతీ కోసం ప్రపోజల్స్ పంపించున్నాం. తప్పకుండా ఎలక్షన్ లోపల అది అయ్యేటట్టు కూడా చూస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదే విధంగా రాబోయే రోజుల్లో ఇప్పుడు డ్రైన్స్ గురించి కూడా కొంతమంది అన్నలు అడగడం జరిగింది.